అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలాన దేవుడు మనకు మరోమారు ఆయనను స్తుతించుకునే భాగ్యాన్ని దయచేసినందుకు గాను ఆయనకు కృతజ్ఞతాస్తుతులను చెల్లించుకుందాం. స్తుతి. నన్ను కరుణించు దేవా, మీకు స్తోత్రములు. నన్ను బాగుచేయు దేవా, మీకు స్తోత్రములు. నన్ను విడిపించు దేవా, మీకు స్తోత్రములు. నన్ను నీ కృపను బట్టి రక్షించు దేవా, మీకు స్తోత్రములు. నా విన్నపము ఆలకించు దేవా, మీకు స్తోత్రములు. యేసుక్రీస్తు ప్రభువారు గదరేనీయుల దేశంలో సేనా అను దయ్యములు పట్టిన మనిషిని స్వస్థపరిచి, అటు పిమ్మట ఆయన తన దోణి ఎక్కి సముద్రమును దాటి తన పట్టణంలోనికి ప్రవేశించెను. ఒక అధికారి వచ్చి యేసు ప్రభువునకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకును అనెను. యేసు లేచి అతని వెంట వెళ్ళుచుండగా 12 సంవత్సరముల నుండి రక్తస్రావంతో బాధపడుచున్న ఒక స్త్రీ దేవుని పైవస్త్రము మాత్రమే ముడితే చాలు బాగుపడుదునను తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టెను. యేసు ప్రభువు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరిచెనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. ఆ స్త్రీ విశ్వాసం ఎంతో గొప్పది కదా. అందుకే ఆమె విన్నపం దేవుడు ఆలకించాడు. ఆమెను కరుణించి ఆయన కృపను బట్టి రోగమనడి బంధకం నుండి ఆమెను విడిపించాడు. విశ్వాస సహిత ప్రార్థన రోగిని బాగుపరచును. మన జీవితాల్లోనూ మనం ఎన్నో బంధకాలతో చిక్కబడి ఉన్నాం. కానీ దేవుని పట్ల మనకు గల విశ్వాసం మనలను విముక్తులుగా చేయును. తండ్రి, మా ప్రతి ఒడిదుడుకులలో మాతో ఉండి నడిపిస్తున్న దేవ, మీకు స్తోత్రములు. నాయన, ఆ స్త్రీ వలెను మేమును మా విశ్వాసాన్ని కాపాడుకుంటూ మీతో నడిచే భాగ్యాన్ని కలుగచేయండి తండ్రి. చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మువారు ధన్యులని చెప్పిన దేవ, మీకు స్తోత్రములు. మీరే మా నమ్మకం, మీరే మా విశ్వాసం, మీరే మా బలం, మీరే మా సమస్తం తండ్రి. మమ్మలను మా ప్రతి ఒడిదుడుకుల నుండి, మా బంధకాల నుండి విడిపించువాడవు నీవేనని నమ్ముచు యేసుక్రీస్తు వారి పుణ్యనామాన్న వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.